నేను అబ్బాయి పుట్టినా బాగుండు అనిపిస్తుంది. గజ గజ వణుకుతుంది నాకు. ఎట్లుంటాడో, నీ లెక్క ఉంటాడో నా లెక్క ఉంటాడో, హెల్దీగా ఉండాలి.
హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇది నా delivery vlog. UK లో delivery process ఎలా ఉంటుంది అండ్ నా లేబర్ ఎలా జరిగింది, ఇవన్నీ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నా. UK లో delivery process చాలా డిఫరెంట్గా ఉంటుంది మనం ఇండియాలో చూసిన దానికన్నా. అండ్ నాకు చాలా కొత్తగా అనిపించింది కొన్ని విషయాలు అయితే. నేను నార్మల్ డెలివరీకి వెళ్ళడానికి ముందే వాళ్ళు 5 డేస్ ముందే నన్ను వచ్చి హాస్పిటల్లో జాయిన్ అవ్వమన్నారనమాట ఇండక్షన్కి. ఇండక్షన్ అంటే ఏంటంటే ఒకవేళ నెలలు నిండిపోతే ఆర్ ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే, నాకు జెస్టేషనల్ డయాబెటిక్స్ ఉంది, ప్రెగ్నెన్సీలో వచ్చిందనమాట. సో అట్లా ఏమన్నా కాంప్లికేషన్స్ ఉంటే, హెల్త్ ఇష్యూస్ ఉంటే ముందే ఇండక్షన్కి రమ్మంటారు అనమాట. ఈ ప్రాసెస్లో ఆర్టిఫిషియల్గా మనం నార్మల్ డెలివరీకి వెళ్ళేలాగా చూస్తారనమాట. అది ఎట్లా చేస్తారనేది వీడియోలో ఫర్దర్గా చెప్తాను. సో నాకు డ్యూ డేట్కి 1 వీక్ ముందే వచ్చి జాయిన్ అవ్వమన్నారు. ఈరోజు వెళ్తున్నాం మేము. నేను మార్నింగే లేచి తలస్నానం చేసి స్మూతీ చేసుకొని తాగిన. బట్ హర్ష అక్కడ ఫుడ్ పెడతారో పెట్టరో అని చెప్పేసి పోపన్నం చేసిండు. నేను, భాస్కర్, హర్ష ముగ్గురము తినేసి స్టార్ట్ అవుతున్నాం ఇప్పుడు.
డైపర్లు పెట్టినా, వానికి డ్రెస్సులు పెట్టినా,
సరేలే, ఫస్ట్ బయటకు వచ్చిన తర్వాత నీ ఇస్తారు.
టవల్స్ పెట్టినా. నువ్వు వచ్చినప్పుడు అయితే అది తీసుకురా, రిటర్న్ వచ్చిన వన్ తీసుకురావడానికి. ఇది అనుకోడుగా. ఓకే, ఈ 2 bags ready to go, ready to roll. మొక్కు నువ్వు కూడా. ఇగో వన్ డ్రెస్సులు, వన్ డైపర్స్.
ఎవడాడు?
ఇంటి ఓనర్ వస్తుండ్రా.
కాదు, ఎవడాడు?
టూ మచ్ ఎండ కొడుతుంది. ఎంత ఉంది టెంపరేచర్? 24 డిగ్రీస్కి ఇంత ఎండ కొడుతుంది. సమ్మర్ బేబీ వాడు.
ఇదే హాస్పిటల్కి ఇన్ని రోజులు స్కానింగ్కి వచ్చినాము. బట్ ఈసారి ఇది డిఫరెంట్. ఈసారి వెళ్ళేటప్పుడు మాతో పాటు ఒక చిన్న లైఫ్, కొత్త లైఫ్ రాబోతుంది. అండ్ ఇప్పుడు డెలివరీ యూనిట్కి వెళ్తున్నాము, 4th ఫ్లోర్కి. ఓన్లీ పార్ట్నర్ని అలో చేసిరనమాట, భాస్కర్ని రానిలేదు. సో తను కిందే వెయిట్ చేస్తున్నాడు. అసలు పైన ఏం జరుగుతుందో మాకు తెలియదు. జాయిన్ అవ్వమంటారా లేకపోతే అసలు ఏం చెప్తారో మాకు తెలియదు. ఫస్ట్ అయితే పైకి వెళ్తున్నాము, ఒకటే బ్యాగ్ తీసుకొని వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాతకి ఆమె చెక్ చేసి బీపీ అవి నార్మల్ చెకప్స్ చేసి అసలు ఇండక్షన్ అంటే ఏంటి, అది నాకు తీసుకోవడం ఓకేనా లేదా అని అడిగి స్టార్ట్ చేసింది అనమాట ప్రాసెస్. సో నాకు ఇది ఫస్ట్ టైం కాబట్టి నేను అంటే బేబీ వెయిట్ చెక్ చేసి వీళ్ళు నాకు అప్రోప్రియేట్ సజెషన్ ఇస్తారని వీళ్ళని ట్రస్ట్ చేసి ఇండక్షన్కి వెళ్ళడానికి ఒప్పుకున్నాను అనమాట. బట్ ఎవరైనా UK లో ఉంటే మీకు ఆర్ యూఎస్లో ఎక్కడైనా అబ్రాడ్లో ఇండక్షన్కి రమ్మంటున్నారు అని అంటే మాత్రం ఆలోచించండి, వెళ్ళకండి. నార్మల్గా మీకు పెయిన్స్ వస్తేనే న్యాచురల్ డెలివరీ అయ్యేలాగా ఉండేటట్టు చూసుకోండి. ఇండక్షన్కి ముందే వెళ్ళి బేబీ పొజిషన్కి రాకముందే ఆర్టిఫిషియల్గా డ్రగ్స్ పెట్టి, ఇంజెక్షన్స్ పెట్టి బేబీని పొజిషన్ తెప్పించడానికి అండ్ వాళ్ళు ఎగ్జామిన్ చేయడానికి ప్రతిసారి చేతులు పెడుతూ ఉంటారు. ఆ పెయిన్ అంతా భరించలేరు అసలు, హారిబుల్గా ఉంటుంది. If chance ఉంటే, if me health condition అంతా ఓకే అయితే న్యాచురల్గా డెలివరీ, న్యాచురల్గా పెయిన్స్ వచ్చేంతవరకు వెయిట్ చేయండి.
ఎట్లుంటాడో కదా వాడు. I can't wait to see him. ఎట్లుంటాడో, నీ లెక్క ఉంటాడో నా లెక్క ఉంటాడో, హెల్దీగా ఉండాలి. చిన్న మూత వేసుకొని వస్తాడు రేపు.
నాకు పెస్ట్రీ ఇచ్చి ఇంకా కాంట్రాక్షన్స్ ఏం రావట్లేదు.
Carrot cake.
పోయి టీ తెచ్చుకున్నాం, స్నాక్స్ చెప్పుకున్నాం, తింటున్నాం. It's free. మనం 6 ఇయర్స్ నుండి IHS fee కడుతున్నాం. నియర్లీ ఎంత కట్టినాం? 5 లక్షల దాకా కట్టినాం. ఫస్ట్ టైం యూజ్ చేసుకుంటున్నాం మెడికల్ సర్వీసెస్.
టాక్స్ కడతా నెలకు లక్ష.
నెలకు చెరు లక్షలు ట్యాక్స్ కూడా కడుతున్నాం.
అందులో ఎన్హెచ్ఎస్కే పోతుంది 30%. ఈ లెక్కన రోజు కూడా ఇంటికి పంపాలి.
<laughs> రోజుకో చిప్స్ ప్యాకెట్ ఇంటికి పంపాలి. అది 1 పౌండ్ ఏరా, మనం కట్టిన ట్యాక్స్ ఇంకెక్కువ.
మొత్తం.
It's so hot. 3 o'clockకి ఇండ్యూస్ చేసిర్రు నాకు. ఇప్పుడు 6 అవుతుంది, ఇంకా 3 అవర్స్ అవుతుంది, ఇంకా కాంట్రాక్షన్స్ పెయిన్స్ ఏం రావట్లేదు. సో హాస్పిటల్ ప్రిమిసెస్లోనే ఉండి వాక్ చేయమన్నారు. మీరు ఎట్లా తిరగాలి హరీష్? అదే మా యూనివర్సిటీ, మేము 5 ఇయర్స్ బ్యాక్ మాస్టర్స్ చేయడానికి వచ్చిన యూనివర్సిటీ అదే పక్కనే, దాని పక్కనే హాస్పిటల్.
This chirpings.
Injections వేసి 4 అవర్స్ అవుతుంది. You don't want to come out.
రానంటాడే.
But రానంటుండే. నా బాడీ లేబర్కి రెడీ అవ్వక ముందే వీళ్ళు పిలిచిరు కాబట్టి సెర్విక్స్ ఓపెన్ అవ్వలేదన్నమాట. సో అది ఓపెన్ చేయడానికి ఫస్ట్ మెథడ్ కింద పెస్ట్రీ అని ఒకటి ఇన్సర్ట్ చేసిర్రు. సో దానివల్ల ఏంటంటే అదొక డ్రగ్, అది సెర్విక్స్ ఓపెన్ అవ్వడానికి హెల్ప్ చేస్తుందంట. సో కాంట్రాక్షన్స్ వస్తాయి అని చెప్పేసి అని అన్నారు. సో అది పెట్టినాక చాలాసేపు నాకేం కాంట్రాక్షన్స్ రాలేదు. బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చిన ఇద్దరికి. పొద్దున్నే వచ్చి కూర్చున్నాడట 6:30కి. నైట్ వెళ్ళిపోమంటే వెళ్ళిపోయాడు 12కి.
ఐకో.
సెకండ్ డే నైట్ అంతా పెయిన్స్ వచ్చినాయి. పెయిన్స్ వస్తున్నాయి అంటే పెయిన్ కిల్లర్ ఇచ్చారు. సో కొంచెం డైలేట్ అయి ఉంటుంది అని చెప్పేసి అని అనుకుంటున్నారు వీళ్ళు. 2 o'clockకి మళ్ళీ ఎగ్జామిన్ చేస్తారట. నాకు ఫుల్ టైర్డ్గా ఉంది, బట్ డైలేట్ అవ్వట్లేదు, వాటర్ బ్రేక్ అవ్వట్లేదు. పెయిన్స్ అయితే వస్తున్నాయి. ఇంకా బ్యాక్ సైడ్ బటాక్స్లో కూడా బాగా నొప్పిలేస్తుంది. కొంచెం కిందికి జారినట్టున్నాడు, సో అందుకే కొంచెం కింద పార్ట్ అంతా హెవీ అనిపిస్తుంది. ఇది పాస్తా లావిస్తా.
అన్నాయి.
Tomato pasta, strawberry custard, orange juice, chips, cakes వస్తే కేక్ హర్షకి తీసుకెళ్ళి కింద అంజికి ఇమ్మని చెప్పిన. ఇక్కడ హాస్పిటల్స్లో వరస్ట్ థింగ్ ఏంటంటే పేషెంట్తోని ఎవరిని ఉండనియరు అనమాట. నైట్ అయితే ఆఫ్టర్ 12 o'clock తర్వాత ఎవరిని అలో చేయరు. నేను హర్షకి సర్జరీ అయిన వీడియోలో కూడా మెన్షన్ చేసిన. Private hospital or government hospital, A hospital అయినా కానీ పేషెంట్ ఒక్కరినే ఉండేస్తారనమాట. సో హర్ష 12 తర్వాత వెళ్ళిపోవాల్సిందే డైలీ. వెళ్ళేటప్పుడు పాపం సాడ్గా వెళ్ళేటోడు అనమాట. అసలు ఎట్లా ఉంటా ఒక్కదాన్ని, ఒకవేళ నైట్ ఏమన్నా పెయిన్స్ వచ్చినా కొంచెం మెంటల్గా సపోర్ట్ ఉంటుంది కదా, స్ట్రాంగ్ ఉంటా కదా పక్కన తను ఉంటే, అట్లా వెళ్ళమంటున్నారు ఏంది అని చెప్పేసి వెళ్తూ ఉండేవాడు అనమాట బాధపడుతూనే. అండ్ ఇది థర్డ్ డే, హాస్పిటల్లోనే ఉండి పిచ్చి లేస్తుంది అసలు. సో బయటికి వెళ్దామని చెప్పి బయటకు వచ్చినాం. పక్కనే హాస్పిటల్ పక్కనే ఒక పబ్ ఉంటే అక్కడ కూర్చున్నాం అనమాట, గేమ్స్ ఆడుతూ కాసేపు.
ఇగో నా 6 7.
ఎవరిది?
నాది నాది, ఇది నాది, ఇది నాది.
నాదే, నాదే. పైది నాదమ్మా.
హలో.
ఇది నాదర్శ.
మరి నాదేది?
నీది అది.
అవునా?
సలాడ్ వచ్చింది. పొద్దున బ్రేక్ఫాస్ట్ ఇంకా అట్లనే ఉండిపోయింది. No one is eating. Third day వాడు రాడట బయటికి. It's fourth day. Fourth day హాస్పిటల్లో ఫుల్ ఉడకపోస్తుంది. ఇంటి దగ్గర నుంచి ఫ్యాన్ తెచ్చుకున్నాం. నేను ఎక్సర్సైజ్ చేస్తున్నా బర్తింగ్ బాల్ మీద. నా డ్యూ డేట్ యాక్చువల్గా ఆగస్టు 5th, కానీ వీళ్ళు ఒక 29th, 8-9 days ముందే రమ్మన్నారు. రమ్మని ఆర్టిఫిషియల్గా నార్మల్ డెలివరీ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. బట్ ఇంకా టైం పడుతుంది సెర్విక్స్ ఓపెన్ అవ్వడానికి. నాకు జనరల్గా ప్రాపర్గా జరుగుతాయి అనమాట అన్నీ ఆన్ టైంకి. పీరియడ్స్ కూడా కరెక్ట్ డేట్కి వస్తాయి. నా బాడీ అంతా పర్ఫెక్ట్గానే ఫంక్షనింగ్ చేస్తుండే. బట్ ఇది కొంచెం వీళ్ళు ఆర్టిఫిషియల్గా ముందే ఇట్లా ప్రాసెస్ చేయడం వల్ల కొంచెం టైం పడుతుంది. 3 డేస్ పట్టింది. ఇప్పటికి థర్డ్ డే, ఫోర్త్ డే ఇది. కొంతమందికి 5 డేస్ కూడా పట్టిద్దంట. బట్ చూడాలి ఇప్పుడు. ఈరోజు ఏమన్నారంటే, నిన్న ఫస్ట్ ఒకటి పెస్ట్రీ అని చెప్పేసి ఒక కైండ్ ఆఫ్ డ్రగ్ లాంటిది పెట్టారనమాట సెర్విక్స్ ఓపెన్ చేయడానికి. సో అది పెడితే కొంచెం లైట్గా ఓపెన్ అయింది. తర్వాత బెలూన్ పెట్టారు. బెలూన్ తోటి 2 సెంటీమీటర్స్ ఓపెన్ అయింది కొంచెం. ఇప్పుడు 2 సెంటీమీటర్స్ ఓపెన్ అయింది కాబట్టి వాటర్ బ్రేక్ చేస్తారంట. ఆర్టిఫిషియల్గా వీళ్ళే వాటర్ బ్రేక్ చేస్తారంట. సో దాంతో లేబర్ స్టార్ట్ అవుద్ది. Lunch is here already.
Yes.
<laughs> Thank you.
Thank you.
So lunch వచ్చింది. తినడం పడుకోవడం అవుతుంది. కాకపోతే ఆ ప్రాసెస్ పెయిన్ఫుల్గా ఉంది. బెలూన్స్ పెట్టినప్పుడు చాలా డిస్కంఫర్ట్గా ఉండే, పెయిన్ఫుల్గా ఉండే. It's not that easy ఆర్టిఫిషియల్గా నార్మల్ డెలివరీ ట్రై చేయడము. సో కొంచెం డిస్కంఫర్ట్గా ఉంది, పెయిన్ఫుల్గా ఉంది. ఈరోజు చూడాలి ఇంకా. నాకు తెలిసి ఈరోజు వాటర్ బ్రేక్ చేస్తున్నారంటే ఈరోజు లేబర్కి వెళ్తాను. బట్ లేబర్కి వెళ్ళినాక ఎన్ని అవర్స్ పట్టుద్ది అనేది చెప్పలేము. Let's see. 4 days నుండి ఈ ఫుడ్ తినడము, వాళ్ళు ఎగ్జామిన్ చేయడము, హాస్పిటల్ అట్మాస్ఫియర్ అసలు ఎంత హారిబుల్ ఉందో అసలు ఇక్కడ స్టే చేయడము. ఈ ఫుడ్ అయితే నాకు అది చూస్తేనే భయం పుడుతుంది. రోజు రిపీటెడ్ ఫుడ్ తినడము. ఫుడ్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. ఫస్ట్ 2 డేస్ నిజంగానే బాగా అనిపించింది. మంచిగా వెరైటీ వెరైటీ ఐటమ్స్ చెప్పుకున్నా, కావాలన్నప్పుడల్లా ఫుడ్ ఆర్డర్ చేసుకొని తినేదాన్ని ఆకలేకపోయినా కూడా. అసలు ఇప్పుడు ఫుడ్ వస్తుందంటేనే భయం వేస్తుంది. మా మమ్మీ అండ్ నా బెస్ట్ ఫ్రెండ్ కంటిన్యూస్గా కాల్ చేసి అయిందా అయిందా, వాడు వచ్చిండా వచ్చిండా అని కంటిన్యూస్గా అడగడమే.
ఇది బేబీ హార్ట్ బీట్ వినడానికి పెట్టారు.
కంటిన్యూస్గా 3 డేస్ నుండి హార్ట్ బీట్ వింటూ ఉన్నారు. చూసి వాడు బాగా మూవ్ అవుతాడు. ఓ హీస్ హ్యాపీ బేబీ అని ఇప్పుడు కూడా మూవ్ అవుతుండు. Beth, <laughs> thank you so much for taking care of me. <laughs>
Good luck on having your baby.
Thank you. So I'll see you on Sunday again.
Yes, hopefully.
If I'm still here.
Yes, so take care.
Thank you.
Yeah,
<laughs> Bye. So అయితే నాకు ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే జస్ట్ వాటర్ బ్రేక్ చేసి డెలివరీకి, నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే వాటర్ బ్రేక్ చేసి డెలివరీకి తీసుకెళ్ళడం ఇక డైరెక్ట్. సో డెలివరీ రూమ్స్ ఖాళీ ఉండాలి అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. అది టైం పట్టిద్దంట. చాలా బిజీ, ఎమర్జెన్సీ కేసెస్ బిజీ బిజీగా చాలా, అసలు డెలివరీ యూనిట్ దారుణంగా బిజీ ఉంది. నేను ఆ ఫ్లోర్లోకి వెళ్ళా, కంటిన్యూస్గా అసలు డాక్టర్స్ అయితే ఇటు ఒకటి రన్ చేయడము, చాలామంది రోజుకి నలుగురు అయితే పుడుతున్నారు మినిమం. మా వార్డులోకి తీసుకొచ్చి పెడుతున్నారు అనమాట పిల్లల్ని. మేము పడుకున్న దాంట్లో పక్క వార్డులో కూడా ఇప్పుడే ఒక పుట్టిన బాబుని తీసుకొచ్చి పెట్టారు. సో అంత బిజీ బిజీగా ఉంది. ఇప్పుడు జస్ట్ నేను వెయిట్ చేయడమే వాళ్ళు డెలివరీ రూమ్ అసైన్ చేసేంత వరకు. వర్షం పడుతుందని టీ ఆర్డర్ పెట్టుకున్నాం, కలెక్ట్ చేసుకుందామని కిందికి వచ్చినాం.
బాత్రూమ్కి వెళ్ళడానికి బయటకు వచ్చినా కిందకి వచ్చి.
ఏంటి?
బాత్రూమ్కి వెళ్ళడానికి బయటకు వచ్చి ఎందుకన్నా గుర్తొచ్చా?
బాత్రూమ్కి వెళ్దాం బయటకు వచ్చా, ఎందుకో నాకు గుర్తొచ్చాను.
ఇట్లా హాస్పిటల్లో జస్ట్ వెయిట్ చేస్తూ ఉండడం ఇబ్బంది అవుతుందని చెప్పి డాక్టర్ని అడిగినాం అనమాట. మా ఇల్లు పక్కనే జస్ట్ 5 మినిట్సే వాక్. పెయిన్స్ వస్తే వస్తాము ఆర్ వాటర్ బ్రేక్ అయినా వస్తామని చెప్తే పంపించట్లేదు వీళ్ళు. ఒక జైలుకి వచ్చినట్టు అనిపిస్తుంది నాకు. నిజంగా పెయిన్ఫుల్ అనిపించింది ప్రాసెస్. న్యాచురల్గా హ్యాపీగా జరగాల్సింది ఇట్లా పెయిన్ఫుల్గా జరుగుతుంది.
Bye bye bye. చేస్తున్నారు. డెలివరీ యూనిట్కి తీసుకొచ్చారు. ఇదంతా మా స్టాఫ్, ఇది మా ఫ్యాన్, ఇది నా మొగుడు. Fingers crossed. కొంచెం భయం అవుతుంది. ఈరోజు నేను అబ్బాయి పుట్టినా బాగుండు అనిపిస్తుంది. గజ గజ వణుకుతుంది నాకు ఎందుకో కొంచెం. సడన్గా పెయిన్స్ వచ్చి రావడం వేరు, ఇట్లా 5 రోజుల నుండి కూర్చోబెట్టి కూర్చోబెట్టి ఈ రోజు నీకు డెలివరీ ఉంది అని చెప్పడం వేరు, అది కూడా నార్మల్ డెలివరీ. భయం అవుతుంది ఘోరంగా. I can do it, I can do it, you can do it అని ఒర్రకు డెలివరీ రూమ్లో.
నేను రా, నువ్వు నన్ను చెంపలోంచి అందుకుంటే మళ్ళీ నాకు.
ఫిఫ్త్ డే నాకు వాటర్ బ్రేక్ అవ్వలేదు, కాంట్రాక్షన్స్ కూడా ఎక్కువ ఏం రావట్లేదు. బట్ డెలివరీ యూనిట్కి తీసుకొచ్చారు. డెలివరీ యూనిట్కి తీసుకొచ్చారంటే ఇంకేదో చేయబోతున్నారు అనమాట, సంథింగ్ ఇంకేదో ప్రోగ్రెస్ చేయబోతున్నారు. నిజంగా నాకు 5 డేస్ ఉండేసరికి పిచ్చి లేచినట్టుంది. అసలు నేను ఏది చేసినా హర్ష అన్నీ తట్టుకుంటున్నాడు నా టాంట్రమ్స్తోని. అసలు లిటరల్గా నాకైతే పిచ్చి అంటే పిచ్చి లేస్తుంది హాస్పిటల్లో ఉండడానికి. <laughs> సో చాలా సపోర్టివ్గా ఉన్నాడు అనమాట హర్ష. అసలు పాపం నేను ఎంత అరిచినా ఏం చేసినా ఏమనట్లేదు. అండ్ నేను ఎంత సఫర్ అవుతున్నా తను అంతే సఫర్ అవుతున్నాడు. డైలీ ఇంటికి వెళ్ళడము, మార్నింగే రావడము, తన ఆఫీస్ వర్క్ చేసుకోవడము, నాకు ఏది అడిగినా వెంటనే ఇవ్వడము, చిరాకు పడకుండా. ముందు నేను ఎక్కడ చిరాకు పడుతున్నా అని చెప్పి తనే జాగ్రత్తగా కూల్గా డీల్ చేస్తున్నాడు అనమాట. చాలా సఫర్ అయ్యిండు పాపం.
వాటర్ బ్రేక్ అయింది. మేము ఊరికే అక్కడ దాకా సిటీ సెంటర్ దాకా నడుచుకుంటూ వెళ్ళాం. ఫస్ట్ టైం హాస్పిటల్లో జాయిన్ అయినా ఫిఫ్త్ డేకి ఇక బోర్ కొడుతుంది అని చెప్పేసి నడుచుకుంటూ వెళ్ళాం అనమాట. రిటర్న్ వచ్చేటప్పుడు దారిలో బ్రేక్ అయిపోయింది, వాటర్ పగిలిపోయింది, వచ్చేస్తున్నాయి. వీళ్ళేమో ఇక్కడ పడుకోబెట్టి మానిటర్లో మళ్ళీ బేబీ హార్ట్ బీట్ చెక్ చేస్తారు. తర్వాత ఏం చేస్తారో తెలియట్లేదు. పెయిన్స్ అయితే లేవు నాకు, బట్ వాటర్ కంటిన్యూస్గా పోతుంది. ఫైనల్లీ డెలివరీ సూట్లో ఉన్నాము. 5 డేస్ అవుతుంది హాస్పిటల్కి వచ్చి. ఇండక్షన్ అని చెప్పి తీసుకొచ్చారు. నాకు న్యాచురల్గా వాటర్ బ్రేక్ అవ్వకముందే, కాంట్రాక్షన్స్ అవ్వకముందే తీసుకొచ్చారు అనమాట. Because gestational diabetics కొన్ని ఎక్స్టర్నల్ సర్కమ్స్టాన్సెస్ వల్ల ఎర్లీగా పిలిచి ఇండక్షన్ చేస్తారంట. ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటేనే ఇండక్షన్ స్టార్ట్ చేస్తారు. ఇండక్షన్ అంటే ఆర్టిఫిషియల్గా మనకి పెయిన్స్ సెర్విక్స్ ఓపెన్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉంటారనమాట. లైక్ బెలూన్స్ పెట్టడము, లేకపోతే ఏదన్నా ఒకటి మెడిసిన్ లాంటివి, ట్యాబ్లెట్స్ లాంటివి ఇచ్చి సర్విక్స్ ఓపెన్ అవ్వడానికి ట్రై చేస్తారనమాట. Because they wanted to deliver the baby earlier than the due date, ఏదైనా హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటాయి. సో నేను వచ్చి 5 డేస్ అవుతుంది. నాకు ట్రై చేశారు, బెలూన్స్ పెట్టి అది పెట్టి ఇది పెట్టి 2 సెంటీమీటర్స్ ఓపెన్ అయినాక వాటర్ బ్రేక్ చేయడానికి రూమ్స్ లేవు, డెలివరీ సూట్స్ ఖాళీ లేవు అని చెప్పి ఇన్ని రోజులు డెలివరీ సూట్ ఇవ్వలేదు. సో వెయిట్ చేస్తున్నారనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి అక్కడ కూర్చున్నాము. కూర్చున్న తర్వాతకి ఒక మిడ్ వైఫ్ వచ్చి వాక్కి వెళ్ళండి, it might work, gravity work అవుతుంది అని చెప్పేసి అందనమాట. సో ఎప్పుడు ఇక్కడే కూర్చొని ఉంటున్నా కదా అని చెప్పేసి అట్లా సిటీ సెంటర్కి వాక్ చేసుకుంటూ వెళ్ళాం. హాస్పిటల్కి వచ్చినప్పుడు సిటీ సెంటర్ దాకా వెళ్ళలేదు, అది కొంచెం దూరం అనమాట. ఒక 15-20 మినిట్స్ వాక్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి రిటర్న్ వస్తుంటే వాటర్ బ్రేక్ అయిపోయింది, వాటర్ కంటిన్యూస్గా లీక్ అవుతుంది. ఇప్పుడు డెలివరీ సూట్ ఇచ్చారు, ఇప్పుడు 1 on 1 అబ్జర్వేషన్లో పెడతారు. నెక్స్ట్ పెయిన్స్ నాకు న్యాచురల్గా వస్తే ఓకే, లేదంటే పెయిన్స్ రావడానికి ఏదో ఒక ఇంజెక్షన్ హార్మోన్ ఏదో ఇస్తా అన్నారు. సో బట్ ఇది డెలివరీ రూమ్, చాలా థింగ్స్ ఉన్నాయి ఇక్కడ.
అండ్ ఈ మెడికల్ ఫెసిలిటీస్ అంతా ఫ్రీయే అనమాట. ఫ్రీ అంటే నేను చెప్పా కదా, మేము IHS fee అని ఒకటి కడతాము వీసా అప్లై చేసినప్పుడు. సో దాని కింద మాకు ఇక్కడ మెడికల్ ఫెసిలిటీస్ అన్నీ ఫ్రీ ఉంటాయి. సో ఇదంతా ఇంత పెద్ద డెలివరీ యూనిట్ ఇచ్చిర్రు లేబర్ కోసమని. అసలు ఫెసిలిటీస్ ఇక్కడ ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. సో వాటర్ బ్రేక్ అయిన 2 అవర్స్కే నన్ను డెలివరీ యూనిట్కి తీసుకొచ్చి ఆక్సిటోసిన్ అని ఒక డ్రగ్ పెట్టిరనమాట. సో దాంతో ఇంకా పెయిన్స్ వస్తూ ఉన్నాయి కంటిన్యూస్గా, హెవీగా పెయిన్స్ వస్తూ ఉండే అనమాట. ఒక 7 అవర్స్ పెయిన్స్ తీసిన, దాని తర్వాత మళ్ళీ ఆ పక్కనున్న మిడ్ వైఫ్ ఎగ్జామిన్ చేస్తా అంటే నాకు ఎందుకో షివరింగ్ వచ్చింది, ఇట్లా వణుకుడు పుట్టిందనమాట బాడీ అంతా. సో నా వల్ల కాలేదు. అప్పుడు ఎపిడ్యూరల్ తీసుకోవాలా వద్దా అని చెప్పి డైలమాలో ఉండే అనమాట. నేను కొంతమందితో మాట్లాడితే ఎపిడ్యూరల్ తీసుకోవద్దు, సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయని చెప్పారు. బట్ నేను చెప్తున్నా with out of my experience and అందరి దగ్గర మాట్లాడిన తర్వాతకి ఎపిడ్యూరల్ తీసుకోండి. అసలు ఎపిడ్యూరల్ నేను ఆ మిడ్ వైఫ్ని కూడా అడిగిన అనమాట. ఆ నర్స్కి 70 ఇయర్స్ అండ్ తనకి 50 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది ఈ ఇండస్ట్రీలో. సో తను అంది, ఎపిడ్యూరల్ అనేది ఉన్నాక మనం ఎందుకు కాంప్లికేట్ చేసుకుంటున్నాము లేబర్ ప్రాసెస్ని, తీసుకో స్ట్రైట్ అవే అని అందనమాట. సో ఎపిడ్యూరల్ తీసుకునే ఛాన్స్ ఉంటే తీసుకోండి, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అవి ఇవన్నీ ఏమి ఉండదు. అది సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినా వితిన్ 3 మంత్స్లో మనకు తెలిసిపోతుంది. అండ్ అసలు ఇప్పటివరకు ఆమె 50 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్లో ఎవరికి చూడలేదంట సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ. సో మన డెలివరీ ప్రాసెస్ ఎంజాయ్ చేయాలి అంటే ఎపిడ్యూరల్ తీసుకోవడం బెటరు. నేను వాళ్ళు వీళ్ళు చెప్పింది విని తీసుకోకుండా 7 అవర్స్ హారిబుల్గా పెయిన్స్ తీసిన అనమాట. బట్ ఎపిడ్యూరల్ ఛాన్స్ ఉంటే తీసుకోండి. అది కూడా సెర్విక్స్ ఒక 4 సెంటీమీటర్స్ ఓపెన్ అయినాక తీసుకుంటే ఈజీ ఉంటుంది డెలివరీ. ఎపిడ్యూరల్ అంటే జస్ట్ మత్తు ఇంజెక్షనే. ఇండియాలో అయితే మనకు ఓన్లీ సిజేరియన్ వాళ్ళకే ఇస్తారనమాట, వెనకాల స్పైన్కి ఇస్తారు. కాకపోతే ఇక్కడ మాకు నార్మల్ డెలివరీ వాళ్ళకి కూడా ఇస్తారనమాట. యూఎస్లో కూడా ఇస్తారంట నార్మల్ డెలివరీ చేసే వాళ్ళకి. After 20 hours of labour ఇదిగోండి మా పొట్టోడు వచ్చేసిండు.
ఇక్కడ బొడ్డు హర్షనే కట్ చేస్తుంది అనమాట. మనల్ని అడుగుతారు, మీరు కట్ చేస్తారా, మేము చేయాలా అని చెప్పి. సో హర్ష ఆ ఛాన్స్ మిస్ చేసుకోవాలనుకోలేదు, సో తనే కట్ చేసిండు. ఒక కొత్త లైఫ్ ఈ భూమి మీదకి వచ్చింది. ఇన్ని రోజులు 5 days 20 hours of labour అవన్నీ పోయినాయి అన్నమాట. అసలు how beautiful it is అసలు మదర్హుడ్ అనేది. మా మమ్మీ ఏడుస్తుంది కాల్లో చూపిస్తుంటుంటే. తనకి వీసా అప్లై చేస్తే రిజెక్ట్ అయిందనమాట. ఈ టైంలో నా పక్కన లేనందుకు అండ్ ఈ మూమెంట్ని మిస్ అవుతున్నందుకు. It's such a beautiful moment.